ఈ ప్రాబ్లం అనేది లైఫ్ లో ప్రతి ఒక్కరూ ఒకసారి నా ఫేస్ చేస్తుంటారు. అదేంటంటే మనం నిద్రలో ప్రశాంతంగా పడుకొని నిద్రపోతాం కదా, ఈ సిచ్యువేషన్ లో మన మీద ఎవరో పడి తొక్కుతున్నట్టుగా మనల్ని కదలలేని స్థితికి తీసుకెళ్తుంది అనమాట. ఏ మాత్రం మనం చిటికిన వేలు కూడా ఆ సిచ్యువేషన్ లో మనం కదలలేము, ఆ ఊపిరి కూడా ఆగిపోయినట్టుగా మనకు అనిపిస్తుంది. దీన్ని చాలా మంది dayyam తొక్కుతుంది అని అనుకుంటారు. ఈ సిచ్యువేషన్ లో మనం నోరు తెరిచి ఒక మాట కూడా మాట్లాడలేము, కానీ మనకి మెలకుగానే అనిపిస్తుంది. ఇలాంటప్పుడు మనకి చాలా భయంకరంగా అనిపిస్తుంది, చాలా భయం వేస్తుంది. నిద్రలో మనకి ఏమైనా జరిగిపోతుందా, మనల్ని ఏమన్నా చంపేస్తారా అనే ఫీలింగ్ కూడా వస్తుంది అనమాట. కాకపోతే ఇది dayyam తొక్కడం అలాంటిది ఏమీ కాదు. ఇది దీన్ని వచ్చేసి sleep paralysis అని పిలుస్తారు. ఇది ఒక బయాలజికల్ ప్రాసెస్ అనమాట, మన బాడీలో జరుగుతుంది. ఇది మన మెదడు ఉంది కదా, మన మెదడు ఆడే ఆట ఇది. ఈ సందర్భంలో ఏం జరుగుతుందంటే మన మెదడు అనేది మెలకుగానే ఉంటుంది, అలాగే మన బాడీ ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇది rapid eye movement sleep, R E M sleep లో ఉన్నప్పుడు జరుగుతుంది. ఎందువల్ల మనకి సిచ్యువేషన్ వస్తుందంటే మనకి ఎక్కువగా టెన్షన్స్ ఉండడం వల్ల కానీ, స్ట్రెస్ ఎక్కువగా ఉండడం వల్ల కానీ, అలాగే నిద్రలేమి సమస్యలు ఉన్నప్పుడు కానీ, అంతేగాని dayyam తొక్కడం కానీ, మన మీద భూత పిశాచులు రావడం కానీ ఇలాంటిది ఏమీ కాదు. ఇది sleep paralysis అని పిలుస్తారు. ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? చిన్నప్పుడు ఇలా జరుగుతున్నప్పుడు నేను కూడా అనుకునేవాడిని అనమాట, dayyam dayyam అనుకునేవాడిని. కాకపోతే dayyam ఏం కాదు.